Hello hi friends, welcome to Sai Marripudi YouTube channel. నేను ఫుల్ వీడియో పెట్టేసేసి చాలా రోజులైతే అవుతుంది కదండి. కొంచెం సమ్మర్ హాలిడేస్ కొంచెం బిజీగా ఉండడంతో షార్ట్స్ వరకే పెడుతున్నాను, ఫుల్ వీడియోస్ అనేది కుదరలేదు, ఏమీ అనుకోవద్దు. సో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కట్టెల పొయ్యి మీద అసలైన ఆంధ్ర gongura pachadi ఎలా ఉంటుంది అనేది కట్టెల పొయ్యి మీద రోట్లో నూనె చేశాను. ఆ వీడియో మీకోసం మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ పొయ్యి ముట్టించేసానండి. కట్టెల పొయ్యి ముట్టించేసిన తర్వాత బాండ్లీ పెట్టాను. అందులోనే కొంచెం లైట్గా, ఎక్కువ కాదు, కొంచెం అంటే కొంచెం ఆయిల్ అనేది వేసాను, ఎక్కువైతే వేయలేదు. వేసి ఆ బాండ్లీ అయితే వేడి చేస్తున్నాను. ఆ కట్టెల పొయ్యి అయితే నాకైతే ఆల్మోస్ట్ అలవాటు తప్పిపోయి టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ అయితే అయిపోయింది. నాకైతే మాత్రం కొంచెం కష్టంగానే అనిపించింది ఆ పొగ అదంతా కూడా. మనకి ఇప్పుడు ఏంటంటే మా సిటీస్లో అన్ని గ్యాస్ అవన్నీ వచ్చేసినాయి కదా, కొంచెం కష్టంగా అనిపించింది. అయినా సరే వీడియో తీయాలి అనే పట్టుదల మీద నేను కష్టాన్ని ఇష్టంగా చేసుకుని అయితే చేశాను. సో బాండ్లీ అనేది వేడెక్కిన తర్వాత అందులోకి మనకి నీట్గా కడిగి వాష్ చేసి పెట్టుకున్న గోంగూరను అయితే అందులో వేసేసేయాలి. నాకు ఆ పొగతోటి గోంగూర సగం కింద పడిపోతుంది, సగం బాండ్లీలో పడిపోతుంది. అది మొత్తం కూడా గోంగూర అనేది బాగా దగ్గరకు వచ్చి ఉడికేదాకా అయితే దాన్ని కొంచెం ఉడకనివ్వాలి. అవసరమైతే కొంచెం అనేది మనం వాటర్ కూడా ఒక టీ గ్లాసు యాడ్ అయితే చేసుకోవచ్చు. అది మొత్తం కూడా బాగా దగ్గరగా అవ్వాలన్నమాట. అందులోనే మనం పులుపు తగ్గట్టుగా మనం పచ్చిమిర్చి మన ఇష్టం అనమాట. మనం ఎక్కువ కారం తింటే ఎక్కువ పచ్చిమిర్చి, కొంచెం తక్కువగా తింటామంటే తక్కువ పచ్చిమిర్చి. మనకు కావాల్సిన పచ్చిమిర్చిని నీట్గా కడిగేసి వాటిని కట్ చేసేసుకొని అదే గోంగూరలో వేసుకొని మనం ఉడికిచ్చేసుకోవాలి. నేనైతే ఎండుమిర్చితో చేయట్లేదండి, పచ్చిమిర్చితోనే చేస్తున్నాను. నాకు పచ్చిమిర్చితో అంటే చాలా ఇష్టం, అందుకని నేను పచ్చిమిర్చితోనే చేస్తున్నాను గోంగూర. గోంగూరని ఎలా చేసినా బాగానే ఉంటుంది కదా. నేనైతే తీసుకుంది రెండు కట్టల గోంగూర తీసుకున్నాను. రెండు కట్టల గోంగూరకి నేను పదిహేను పచ్చిమిరపకాయల పైన అయితే తీసుకున్నాను అనమాట. వాటన్నిటిని కూడా కడిగేసి అందులో వేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కూడా మనం కలుపుకుంటూ మెత్తగా అవ్వాలి, పచ్చిమిర్చి కూడా ఉడకాలి, గోంగూర కూడా బాగా దగ్గరికి అయితే రావాలి. అప్పుడు దాకైతే బాగా ఉడికించేసుకోవాలి. మీకు కట్టెల పొయ్యి మీద వండుకోవడం ఇష్టమా ఫ్రెండ్స్, లేకుంటే మనకి గ్యాస్ మీద కుక్కర్స్లు ఇప్పుడు అన్నీ వచ్చేసినాయి కదా, అలాగా మీకు ఇష్టమా? నాకైతే మాత్రం కట్టెల పొయ్యి మీద వండుకొని తినమంటే చాలా ఇష్టం. నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తుంది చాలా మిస్ అవుతున్నానేమో అనిపిస్తుంది. కానీ తీరా అమ్మోరింటికి వెళ్ళి కట్టెల పొయ్యి మీద వండుదాం అనుకునే టయానికి మాత్రం నాకు అయ్యో అలవాటు తప్పిపోయింది కదా, కొంచెం కష్టంగా అనిపించింది. కానీ చేయగా చేయగా మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇంకా ఇంకా చేయాలి చాలా వీడియోస్ అనిపించింది. కానీ అక్కడ ఎక్కువ రోజులు అయితే ఉండలేదు, నేను మళ్ళీ వచ్చేసాను. ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళినప్పుడు కట్టెల పొయ్యి మీద బిర్యానీ చేయాలని ఇష్టం నాకు. ఖచ్చితంగా నేను కట్టెల పొయ్యి మీద దమ్ బిర్యానీ అయితే చేసి మీ అందరి ముందుకి ఆ వీడియో అయితే నేను తీసుకొచ్చేస్తాను. మీరు వెయిట్ చేయండి, ఆ రోజు కోసం నేను కూడా వెయిట్ చేస్తూ ఉంటాను.
గోంగూర అనేది బాగా దగ్గరికి అయితే అవుతుంది కొంచెం కొంచెంగా. నాకైతే గోంగూరలోనే కొంచెం లైట్గా అయితే వాటర్ అయితే వచ్చింది. మనకి ఆకుకూరలంతా కూడా వాటర్ అనేది ఎక్కువగానే ఉంటుంది కదా, ఆల్మోస్ట్ మనకు వాటర్ వేయకపోయినా సరిపోతుంది. ఒక్కొక్కసారి ఆకు అనేది కొంచెం ముదురుగా ఉన్నప్పుడు మనకి కొంచెం వాటర్ అయితే మాత్రం పడుతుందన్నమాట. అసలు కట్టెల పొయ్యి మీద తింటే ఎంత ఆరోగ్యంగా అయితే ఉంటారో. ఇప్పుడు మనం అన్నీ కూడా అన్హెల్దీ ఫుడ్ తీసుకుంటున్నాము. ఈ గ్యాస్ మీదని ప్రెజర్స్ వస్తున్నాయి కదా, మొత్తం వాటన్నిటి మీద వండేసుకొని హెల్త్ అంతా పాడు చేసుకుంటున్నాం. మన ఊరిలో అయితే కట్టెల పొయ్యి మీద వండుకుంటూ ఎంత హెల్తీగా ఉన్నారో. గోంగూర అంతా కూడా మొత్తం ఉడికేసింది, బాగా దగ్గరకు అయితే అవుతుంది. మనకి కొంచెం పచ్చిమిర్చి కూడా లైట్గా కొంచెం అయితే కుక్ అవ్వాలి. మనకి వాటర్ అంతా కూడా వచ్చి మళ్ళీ వాటర్ అనేది డ్రై అయిన దాకా అయితే మాత్రం సన్నటి సెగ మీద, అంటే మీరు గ్యాస్ మీద చేసుకునే పని అయితే సిమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి ప్రాసెస్ అంతా కూడా. హైలో అయితే ఉండకూడదు. హైలో ఉంటే ఏంటంటే వాటర్ అనేది రాదు, గోంగూర అనేది మాడిపోతుంది. సో అందుకని మొత్తం కూడా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. నేను ఇక్కడైతే ఏంటంటే కొంచెం సేపు మంట వేసేసి తర్వాత నిప్పుల సెగ మీద అయితే దాన్ని మొత్తాన్ని కూడా ఉడికిచ్చేసాను ఆ సెగకి. ఇప్పుడు చూడండి వాటర్ అంతా కూడా డ్రై అయిపోయింది, గోంగూర ఉడికింది, పచ్చిమిర్చి కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఏంటంటే గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి. నేను పొయ్యి మీద నుంచి తీసేసాను. తీసి రోట్లో పచ్చిమిర్చి వేసేసి కొంచెం దంచుకుంటున్నాను అనమాట. అవి కొంచెం నలిగిన తర్వాత మిగతావి ఏం వేసుకోవాలో చూపిస్తాను. అవి కొంచెం నలిగిన తర్వాత మనకి సాల్ట్ అనేది కాకుండా కల్లుప్పు వేసుకుంటేనే బాగుంటుంది. సో నేను అందుకని కల్లు ఉప్పే వేసాను. కల్లుప్పు కూడా వేసి అది కూడా మనకి పచ్చిమిర్చితో పాటు మెదిగేలాగా అయితే వేసుకోవాలి. రెండు చిన్నులపాయ రెబ్బలు వేసుకుంటే ఇదే టైంలో బాగా నలుగుతుందనమాట. సో పచ్చిమిర్చి, కల్లుప్పు, చిన్నులపాయ మూడు కూడా నలిగేలాగా మనం రోట్లో అయితే దంచుకోవాలి. బాగా మెత్తగా అయితే నలిగిన తర్వాత మనం గోంగూరని యాడ్ చేసుకోవాలి. మీరు మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు అయితే మాత్రం మరీ మెత్తగా అయితే పేస్ట్లా చేసుకోవద్దు. పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కొంచెం కచ్చా పచ్చగా నలిగిన దాకా అయితే మాత్రం ఒకటి రెండు సార్లు తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి అనేది బాగా మెత్తగా అయిన తర్వాత కొంచెం మనకు రోట్లోనే మెత్తగా అవ్వదు, కొంచెం కచ్చా పచ్చగానే ఉంటుంది. దాంట్లో మనం ఉల్లిపాయ కూడా వేసేసి అది కూడా మెత్తగా అయితే అవ్వకూడదు, లైట్గా కచ్చా పచ్చగా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే సరిపోతుందనమాట. అలా దంచేసుకొని తర్వాత గోంగూరను అయితే అందులోకి యాడ్ చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే గోంగూరని కలి తొక్కేసుకున్న తర్వాత ఉల్లిపాయల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో కలుపుకుంటుంటారు. కానీ దానికంటే కూడా ఇలా కొంచెం రోట్లో నలిగిందైతే ఆ ఫ్లేవర్ అనేది బయటకు వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు గోంగూర కూడా మొత్తం కలిసి మిక్స్ అయిన తర్వాత తాలింపు పెట్టేసుకోవాలి. పొయ్యి ముట్టి చేసేసుకొని అందులో బాండి పెట్టేసేసి కొంచెం ఆయిల్ వేసి ఆ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఎండుమిర్చిని వేసి ఆ ఎండుమిర్చి కూడా కొంచెం అనేది వేగాలి. వేగిన తర్వాత పోపు అనేది పెట్టుకోవాలన్నమాట. పోపు గింజలు వేసేసుకుంటున్నాను. పోపు గింజలు కూడా వేసుకొని అవనేవి వేగిన తర్వాత కొంచెం పోపు గింజలు కూడా వేగాలి, లేకుంటే పచ్చిగా ఉంటే అసలు బాగోదనమాట, సాగుతూ ఉంటాయి అవి, టేస్ట్ అనేది కూడా అంత బాగుండదు. సో పోపు గింజలు కూడా బాగా ఎండుమిర్చి పోపు గింజలు మొత్తం కూడా మంచిగా వేగేలాగా వేయించేసేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి కరివేపాకు అనేది మనం యాడ్ చేసుకుంటాం.
అవి బాగా వేగినాయి అనమాట. కలర్ కూడా చేంజ్ అయినాయి. ఇప్పుడు అందులో కరివేపాకు, చిన్నులపాయ కూడా కొంచెం క్రష్ చేసుకొని అందులోనే వేసేసుకొని వేయించేసి మన ఈ గోంగూర పచ్చడిని కూడా అందులో వేసేసి కలిపేయాలన్నమాట. ఇంక అంతే, మన ఆంధ్ర స్టైల్ గోంగూర పచ్చడి పక్క పల్లెటూరు స్టైల్ రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సాయి మర్రిపూడి యూట్యూబ్ ఛానల్ని.